హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకొక క్రాఫ్ట్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. jewellery making అండి. ఏంటంటే చాలామంది చైన్స్ వేసుకోవడం వల్ల ఈ మెడంతా బ్లాక్గా అయిపోతుందండి. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకైనా లేదా స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా సరే ఎక్కువ చైన్స్ వేసుకోవడం వల్ల బ్లాక్ అయితే వచ్చేస్తుందండి మెడ. అలా రాకుండా ఈరోజైతే మనం హోమ్ మేడ్ చైన్స్ అయితే రెడీ చేసుకుందామండి. అది ఎలాగైతే చూసేద్దామండి. ఇప్పుడు చూసారు కదండి, ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్తో అయితే ఇప్పుడు జ్యువెలరీ మేక్ అయితే చేద్దాం.
అమ్మా, నాకు కూడా చెయ్యి.
మా బాబు అప్పుడే నాకు కూడా చెయ్యి అంటున్నాడండి. ఈ థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్తో అయితే ఇప్పుడు మనం జ్యువెలరీ అయితే మేక్ చేసుకుందాము.
ఈ చైన్ కోసం అయితే నేను 4 పెట్టెలు తీసుకున్నానండి. ఈ 4 పెట్టెల్ని చివరిని అయితే కనుక గమ్ పెట్టి అంటించుకుంటున్నాను. అలాగే నేను గోల్డ్ కలర్ పూసలు అయితే తీసుకుంటున్నానండి. మీకు ఏ కలర్ పూసలు కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోవచ్చు. నేను ఈ సైజులో ఉండే పూసలు అయితే తీసుకొని మొదట 2 పూసలు అయితే ఎక్కించుకున్నానండి. బ్యాక్ వెళ్ళి చైన్ లెంత్ వదిలేసుకొని ఒకవైపు ముడి వేసుకున్నానండి. వెళ్ళి చైన్ బ్యాక్ వెళ్ళే ముందు ఒక ముడి వేసుకున్నాను. అలాగే ఆ 2 పూసలు ఇటు సైడ్ పెట్టుకొని థ్రెడ్ అనేది ఎక్కువ ఉండే సైడ్ నుంచి కూడా ఒక ముడి అయితే వేసుకున్నానండి. ఏంటంటే పూసలు అటు ఇటు జరగకుండా అయితే 2 ముళ్ళు అయితే వేసుకున్నాను. ఇలాగే ఇంకోటి కూడా ఎక్కించాలండి. ఎక్కించిన తర్వాత మళ్ళీ నేను మిడిల్కి రావడం కోసమని అటు 2 గోల్డ్ పూసలు ఇలా మధ్యలో ఒక పర్ల్ పూస వచ్చేలాగా వేసుకొని నేనైతే మిడిల్ అయితే వచ్చేలా చేసుకున్నానండి. మళ్ళీ 2 పూసల చొప్పున ఇవతల సైడ్ కూడా ఉండాలి కాబట్టి ఇవతల సైడ్ కూడా వేసుకొని నేనైతే చైన్ అయితే రెడీ చేసుకున్నానండి. మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ప్రతిదానికి పూసలు అటు ఇటు జరగకుండా అటు ఇటు మూడు అయితే కంపల్సరీ అండి. ఇలా నేను హుక్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కనుక ఈ హుక్ అవైలబుల్గా లేకపోతే కనుక నార్మల్ బ్లౌజ్కి వేసుకునే హుక్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఈ చైన్కి నేను నార్మల్గా కొన్న చైన్ కూడా మీకు వేరియేషన్ అయితే చూడండి. ఈ ఫైనల్లీ నా చైన్ అయితే ఇలా రెడీ అయిందండి. ఇది వచ్చేసి నేను చేసుకున్న చైన్, ఇది కొన్న చైన్ అండి. ఏ చైన్ బాగుందనేది కామెంట్ చేయండి. నేను వేసుకొని కూడా చూపిస్తానండి. ఈ చైన్ ఎలా అనిపించింది అనేది కూడా మీరైతే నాకు చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.